అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో కేవలం అగ్నిమాపక శాఖ లైసెన్స్ పొందిన బాణసంచా తయారీ కేంద్రాలు నాలుగు గ్రామాల్లో మాత్రమే ఉన్నాయని పరవాడ డీఎస్పీ ఈ సత్యనారాయణరావు వెల్లడించారు. శనివారం సాయంత్రం Sabbavaram police circle inspector Pinninti Ramana, S I G ధనుంజయరావులతో కలిసి డీఎస్పీ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సబ్బవరం మండలంలో ఎలాంటి లైసెన్స్ లేకుండా అక్రమ బాణసంచా తయారీ కేంద్రాలు నడుపుతున్నారేమో అనే అనుమానంతో శనివారం పలు గ్రామాల్లో పర్యటించడం జరిగిందని డీఎస్పీ సత్యనారాయణరావు తెలిపారు. తమ దర్యాప్తుల్లో సబ్బవరం మండలం మొగలీపురం, గుల్లేపల్లి, మల్లు నాయుడుపాలెం, గంగవరం గ్రామాల్లో మాత్రమే కోర్టు అనుమతితో రాష్ట్ర అగ్నిమాపక శాఖ లైసెన్స్ పొంది బాణసంచా తయారు చేస్తున్నట్లు గుర్తించామన్నారు. ఎవరైనా ఎలాంటి లైసెన్స్ లేకుండా అక్రమంగా బాణసంచా తయారు చేసినా లేదా విక్రయాలు జరిపినా, బాణసంచా సామగ్రిని దాచిపెట్టినా కఠినంగా శిక్షిస్తామని డీఎస్పీ హెచ్చరించారు. అక్రమ బాణసంచా తయారీ కేంద్రాలకు సంబంధించి పోలీసులకు సమాచారం ఇచ్చే వారి పేర్లను గోప్యంగా ఉంచుతామని, ఎవరూ భయపడాల్సిన పని లేదని ఆయన పేర్కొన్నారు. అలాగే అలాగే లైసెన్స్డ్ బాణసంచా తయారీ కేంద్రాల్లో కూడా యజమానులకు సూచనలు చేయడం జరిగిందని, బాణసంచా తయారీ కోసం బాల కార్మికులను నియమించడం గానీ, అగ్నిమాపక అధికారుల సూచన మేరకు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల గానీ ప్రమాదాలు జరిగితే ఉపేక్షించేది లేదని హెచ్చరించినట్లు డీఎస్పీ సత్యనారాయణరావు తెలిపారు. దీపావళి పర్వదిన సందర్భంగా ఎవరైనా నివాసం ఉండే ఇళ్లలో బాణసంచాను దాచిపెట్టడం గానీ, కాల్చడం లాంటివి చేయకూడదని ముందస్తు జాగ్రత్తలు చేస్తున్నామని ప్రకటించారు. అలాగే మైనర్ యువకులకు మోటార్ సైకిళ్లు ఇచ్చే తల్లిదండ్రులకు కూడా హెచ్చరికలు చేశామని, మైనర్లు, విద్యార్థులు మోటార్ సైకిల్ నడిపే విషయంలో జరిగే ప్రమాదాలకు తల్లిదండ్రులపై కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ గుర్తు చేశారు. ఈ సమావేశంలో సబ్బవరం పోలీసులు ఇన్స్పెక్టర్ పిన్నింటి రమణ, ఎస్ఐజీ ధనుంజయరావులు పాల్గొన్నారు.
అక్కడ వాళ్ళందరికీ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. ఒకవేళ మ్యానుఫ్యాక్చర్ తయారు చేయవలసి వస్తే కనుక ట్రైన్డ్ పర్సన్ మాత్రమే పెట్టుకోవాలి. చిన్నపిల్లల్ని, మైనర్స్ని కూడా ఇలాంటి పని భాగంలో పెట్టకూడదు, మ్యానుఫ్యాక్చర్ దాంట్లో పెట్టకూడదు. మీ అందరి మీ ద్వారా ప్రజలందరికీ తెలియపరుస్తున్నాము, దీపావళి సందర్భంగా ఎవరూ కూడా ఇళ్లల్లో, జనసమ్మర్దమైనటువంటి ప్రదేశాల్లో పర్మిషన్ లేకుండా అనారాధితుడిగా తయారు చేస్తూ ఉంటారు. వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాము. అలా తయారు చేస్తే వాళ్ళపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలా తయారు చేసినట్టు మీ పక్కన మీకే ప్రమాదం కాబట్టి మీరు కూడా సమాచారం ఇచ్చినట్టయితే మీ పేర్లు గోప్యంగా ఉంచి వాళ్ళ మీద రైడ్ చేయటం జరుగుతుంది. ఇది కేవలము ప్రమాదాలని నివారించడం కోసమే. మరి మీకు అందరికీ తెలుసు, గతంలో మనకి ఇక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ను దృష్టిలో పెట్టుకుని పై అధికార పై అధికారుల యొక్క ఆదేశాల ప్రకారము సూక్ష్మంగా తనిఖీ చేస్తున్నాము. ఇది కాకుండా దసరా సందర్భంగా మరి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, పండుగని అందరూ కూడా సంతోషంగా హ్యాపీగా జరుపుకోవాలని, అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ, మరి ఈ సందర్భంగా ఎవరైనా ఇల్లు వదిలి చుట్టాలింటికి ఊర్లో వెళతారు కాబట్టి విలువైనటువంటి వస్తువులు బంగారం కానీ అవి కానీ మీరు కూడా పట్టుకు వెళ్ళటం కానీ బ్యాంక్ లాకర్లో పెట్టుకోవడం కానీ చేయండి. విలువైన వస్తువులు ఇంట్లో పెట్టుకుని తాళాలు వేసుకుని వెళ్ళినట్టయితే కొంచెం దొంగలు దొంగతనాలు జరగటానికి అవకాశం ఉన్నాయి. అలాంటిది ఏదన్నా ఉంటే పోలీసులు చెప్తే అక్కడ నిఘా బీట్ లాంటివి పంపించడం జరుగుతుంది. లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని ఎల్హెచ్ఎం సిస్టమ్ ఒకటి ఉంటుంది, అది మేము మెయింటైన్ చేస్తాం. లేదు కూడా పట్టుకెళ్ళిపోయిన అభ్యంతరం లేదు. సో మీ వస్తువుల భద్రత దృష్ట్యా ఊరు వెళ్ళినప్పుడు విలువైనటువంటి వస్తువులు మీకు కూడా పట్టుకెళ్ళటం కానీ బ్యాంకులో పెట్టుకోవడం కానీ మంచిది. దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ యాక్సిడెంట్లు తగ్గించడంలో భాగంగా స్పెషల్ డ్రైవ్గా మైనర్స్ ఎవరూ కూడా వాహనాల్ని నడపొద్దండి. తల్లిదండ్రులకి మేము విజ్ఞప్తి చేస్తున్నాము, మీ పిల్లలు గనక పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉండి వాహనం నడిపితే దానికి మీ పిల్లల కన్నా మీరే బాధ్యులు అవుతారు. తద్వారా మీ పిల్లలకి ప్రమాదమే, రోడ్డు మీద వచ్చేటటువంటి వ్యక్తులకు కూడా ప్రమాదం. కాబట్టి మైనర్స్కి ఎవరికి కూడా వాహనాలు ఇవ్వద్దు. డ్రంక్ అండ్ డ్రైవ్ నిత్యం మన సీఏ గారు కండక్ట్ చేస్తున్నారు, ఓపెన్ డ్రింకింగ్ కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ. మైనర్స్ విషయంలో మాత్రము చాలా సీరియస్గా ఉంటాము రోడ్డు యాక్సిడెంట్లు తగ్గించడంలో భాగంగా. దీనికి ప్రజలందరూ కూడా సహకరిస్తారని మీ ద్వారా కోరు.